Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మటన్లో నల్లి గోష్ ఉంటుంది కదండి, దాంతో మాకు మంచి నా స్టైల్లో బిర్యానీ చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్ స్టైల్తో, డిఫరెంట్ కొంచెం రెండు మూడు డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్తో, ఆ తర్వాత సింపుల్ ప్రాసెస్లో కొంచెం వెరైటీగా తినాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. సో నా స్టైల్లో బిర్యానీ చేస్తున్నాను. సో దీనికోసం నేను ఆ నల్లికి దగ్గరగా ఉన్న, అంటే దానికి బోన్స్కి కట్ ఖచ్చితంగా దానికి మటన్ ఉండేటట్టు చూసుకొని అలాంటి పీసులు కొట్టించుకోవాలండి. కొట్టించుకొని ఇది ఒక ఏడు వందల గ్రాములు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసాను. లేదంటే కనుక ఇది యాక్చువల్గా దీని రెసిపీ ఎలా ఉంటుందంటే పచ్చి అంటే ఇలా పచ్చి మాంసంతోనే, అంటే ఉడకదు కాబట్టి మటన్ అనేది దీంట్లో పేస్ట్ వేస్తారు, బొప్పాయికాయ పచ్చి బొప్పాయి పేస్ట్ వేస్తారు. సో నా దగ్గర అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను కుక్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఆ పేస్ట్ వేసుకుంటే చాలా తొందరగా కుక్ అవుతుంది మటన్. సో నేను జస్ట్ టూ విజిల్స్ పెట్టేసి దింపేస్తున్నాను అండి. దీనికి సరిపడా నీళ్లు పోసాను. ఆ తర్వాత నా దగ్గర కొంచెం కీమా కూడా ఉంటే ఆ కైమా కూడా దీంట్లో వేసేసాను. వేసేసి విజిల్స్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసాను అనమాట. అయితే ఇది విజిల్స్ పెట్టేసిన తర్వాత ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి మనం ఇలాంటి చిన్న తీసుకొని దంచడానికి రెండు ఇంచులున్న ఒక దాల్చిన చెక్క, ఆ తర్వాత ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు లవంగాలు, ఆ తర్వాత పది యాలకులు. ఇది మెజర్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి మీ స్పైసెస్ని బట్టి. ఇలాచి ఒక పది వేసుకోండి. ఆ తర్వాత షాజీరా అంటారు కదండి, అదొక టీ స్పూన్ వేసుకోండి. మనం తోక మిరియాలు, ఇది చాలా వెరీ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి మన బిర్యానీకి. తోక మిరియాలని దొరుకుతాయి మనకి, అదొక టేబుల్ స్పూన్ వేసుకోండి. దీంతో నా ఫ్లేవర్ అనేది చాలా మంచిది వస్తుందన్నమాట. ఆ తర్వాత దీంట్లో నేను బండ పువ్వు అంటారండి దీన్ని, స్టార్ ఫ్లవర్, స్టోన్ ఫ్లవర్ అంటారు, అదొక చిన్న పెటల్ వేసుకోండి. ఆ తర్వాత స్టార్ ఫ్లవర్ రెండు, మెయిస్ ఒకటి వేసుకోవాలి. అది చిన్న చిన్న ముక్కలుగా అయిపోయింది కాబట్టి ముక్కలు వేస్తున్నాను. మీకు షేప్లో చెప్పాలంటే రెండు స్టార్ ఫ్లవర్స్, రెండు అనాస పువ్వులు, ఒకటి మెయిస్ జాపత్రి వేసుకోండి. ఇలా కచ్చాబచ్చాగా దంచుకొని మనం సైడ్కి పెట్టేయాలి. ఈ మసాలా అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా గరం మసాలా వేయమండి, ఆ మసాలానే వేస్తాం అన్నమాట. సో చూడండి, టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మనకి ఉడికింది. దీంట్లో ఏమైనా నీళ్ళు ఉంటే కనుక నీళ్ళతో కూడా ఉంచేయండి, నీళ్ళు లేకపోయినా పర్లేదన్నమాట, అలా ఉంచేయండి. ఆ తర్వాత దీంట్లో సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక teaspoon dry red chilli powder, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒక యాభై గ్రాముల పెరుగు, వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడే మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేయకూడదండి. జస్ట్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసేసి మ్యారినేట్ చేసి మనం దీన్ని ఒక టూ అవర్స్ అలా వదిలేయాలన్నమాట. సో మిగతా ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఇది మ్యారినేట్ అవుతుంది. ఒకసారి ఆల్రెడీ కుక్ అయ్యి ఉంది కాబట్టి మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా మ్యారినేట్ చేసి రెండు గంటల పాటు పక్కన పెట్టేయండి, లిడ్ పెట్టేసి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ కోసం కడాయిలో ఆయిల్, ఘీ రెండు కలపన్నా వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి, లేదంటే మొత్తం ఘీ అన్న వేసుకోండి. కానీ ఎప్పుడు కూడా బిర్యానీ అనేది ఘీతో చేస్తేనే, నెయ్యితో చేస్తేనే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడా ఘీ వేసుకొని, ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకొని ఒక ఐదు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని కొన్ని బ్రౌన్ సగం ఆనియన్స్ దాంట్లోనే కడాయిలో పెట్టేసి కడాయి బంద్ చేసేసింది, స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి దీంట్లో పైన డెకరేషన్ కోసమని కొంచెం తీసేయండి. ఆ తర్వాత నెయ్యి లేదా నూనె మీరు ఏది వేసుకుంటే అది తీసేయండి, సగం తీసేయండి. తీసేసి ఇలా ఉంచి ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ మొత్తాన్ని వేసేయాలి. ఆ తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా ఒక గుప్పెడు గుప్పెడు చొప్పున తీసుకున్నాను, ఇది కూడా వేసేసి మటన్ మొత్తం కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఆ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అంటే మనం ఏ కడాయిలో అయితే బిర్యానీ వండాలనుకుంటున్నామో అదే కడాయిలో మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించి ఇలా కర్రీని దీంట్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేయాలండి, ఉడికించాల్సిన అవసరం లేదు. స్టవ్ బంద్ చేసేసి లిడ్ పెట్టేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత నీళ్ళ అంటే మనం అన్నం ఉడికించుకోవటం కోసం నేను ఇప్పుడు నీళ్ళు పెడుతున్నాను అనమాట. దానికి నేను ఏడు వందల గ్లా ఏడు వందల గ్రాముల మటన్ తీసుకున్నాను కాబట్టి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటాను. సో ఆ రైస్లో ఒక పన్నెండు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ షాజీరా వేసేసి కొంచెం ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ పుదీనా, మన రుచికి సరిపడా ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసానండి. ఆ తర్వాత అది మసలటానికి స్టవ్ మీద పెట్టేసి బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టుకున్నాను. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ ఒక ఏడు వందల గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు చూడండి మనం మా బాగా మసులుతున్నాయి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా. ఈ టైంలో మనం నీళ్లు మొత్తం తీసేసి రైస్ని దీంట్లో, బాస్మతి రైస్ని దీంట్లో వేసేయాలి. వేసేసి ఒక seventy to eighty percent cook అయినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. సో చూడండి ఇలా మొత్తం అంటే ఆ స్పైసెస్ అన్నీ కూడా మన రైస్కి అంటే మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. సో అలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక స్ట్రైనర్ని దాని కింద ఒక గిన్నె పెట్టుకొని ఆ వేడి నీళ్ళు బయటికి రాకుండా స్ట్రైనర్ పెట్టుకోవాలి. పెట్టుకొని కింద గిన్నె పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత seventy to eighty percent cook అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసేసి వాటర్ని ప్లస్ రైస్ని సపరేట్ చేసేయాలి. సో చూడండి ఇలా మొత్తం కూడా సపరేట్ చేసేయాలి.
మొత్తం సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళన్నీ బాగా కిందకు వాచిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మన గిన్నెలో మటన్ వేసుకున్నామో ఆ గిన్నెలో స్టవ్ ఆన్ చేసి దాని కింద ఒక కడాయి పెట్టుకు, అంటే వేస్ట్ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టుకొని దానిపైన ఈ గిన్నె పెట్టుకొని ఇప్పుడు మన రైస్ని మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. స్ట్రెయిన్ చేసుకున్న రైస్ ఉన్నాయి కదండి, ఆ రైస్ మొత్తాన్ని కూడా దీంట్లో వేసేయాలి. మనం కింద ప్యాన్ పెట్టలేదనుకోండి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కింద ప్యాన్ పెడితే మాత్రం అస్సలు ఒక్క మెతుకు కూడా అడుగంటకుండా చాలా బాగా వస్తుంది మన బిర్యానీ. సో ఇలా రైస్ మొత్తాన్ని వేసేయండి. వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి అంతా కూడా. ఆ బౌల్కి మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మనం ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదా నెయ్యితో పాటు, ఆ ఆనియన్స్ ప్లస్ ఆయిల్ మొత్తం కలిపి వేసేయండి. దగ్గర దగ్గర మనకు బిర్యానీకి ఒక కిలో రైస్ అనుకోండి, కిలో రైస్కి మనకు ఒక ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ వేసినా కూడా ఎక్కువ ఆయిల్ అయిపోతుంది. సో కరెక్ట్గా ఉండాలంటే ఆరేడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిపైన సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు కలిపిన పాలండి అవి, ఆ పాలు కూడా పోసేసాను. నేను కలర్స్ వాడను. ఆ తర్వాత స్టీమ్ అనేది, ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా మనకి చక్కగా దమ్ అవటానికి ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టండి. లేదంటే కూడా ఏం పర్వాలేదు, సిల్వర్ ఫాయిల్ లేకపోయినా ఇబ్బంది లేదు. మనకి గోధుమ పిండి చపాతీ పిండిలా కలుపుకొని ఎడ్జెస్కి పెట్టి అట్లా మూత కూడా పెట్టొచ్చండి, అలా కూడా చేయొచ్చు అనమాట. ఆ ప్రొసీజర్ నేను మళ్ళీ మీకు ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఆ తర్వాత ఆ ఫైవ్ మినిట్స్కి కింద ప్యాన్ కూడా వేడెక్కుతుంది. లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంచేసి దమ్కు చేయాలి. ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు మనం డిస్టర్బ్ చేయకూడదు. అప్పుడు ఇంకా బాగా దమ్ అవుతుంది అనమాట. సో చూడండి, మొత్తం కరెక్ట్గా నాకు వన్ అవర్ అయిన తర్వాత నేను ఈ రైస్ని తీస్తు మొత్తం ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఆ సిల్వర్ ఫాయిల్ తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా పొడి పొడిలాడుతూ. అంటే మనకి రైస్ అనేది చాలామంది ఏమంటున్నారంటే మాకు అలా పొడి పొడిగా రావట్లేదు అంటున్నారు. అంటే మీనింగ్ ఏంటంటే అది మంచి క్వాలిటీ ఉన్న బాస్మతి రైస్ అయితే మాత్రం చాలా సూపర్గా వస్తుందండి. సో మన బిర్యానీ అనేది సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. దీంతోపాటు రైతా కానీ కచ్చా మామూలుగా ఖట్టా కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా varieties of biryanis. Thanks for watching.